అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో నివసిస్తూ వేలాది దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వాక్యముని ధ్యానించి వాక్యము ప్రకారంగా మేము జీవించినట్లుగా బ్రతుకున్నట్లుగా తండ్రి మీరు మీ కృప కాపుదల భద్రత మాకు అనుగ్రహించి మీ జ్ఞానం మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము కుడికి కానీ ఎడమకు కానీ త్రుటిల్లకుండా నీ నీతి న్యాయ మార్గముల వైపు జీవించడి వారిగా బ్రతికడి వారిగా మమ్మల్ని లేవనెత్తున్నందుకే నిలబెట్టుచున్నందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము, సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము నేర్పించెను నాకు చూపించెను, నేర్పించెను నాకు చూపించెను, వర్ణించగాలేను ఆ ప్రియుడను, వర్ణించగాలేను ఆ ప్రియుడను, ఎంతగానో ప్రేమించెను నన్నెంతగానో కరుణించెను, నా యెషువా నా పాపము నా శాపము తొలగించెను నన్ను కరుణించెను, తొలగించెను నన్ను కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను నన్నెంతగానో కరుణించెను. రెండవ రాజుల గ్రంథం 25వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. రాజదేహ సంరక్షకులు ప్రధాన యాజకులైన షెరీయాను జెఫన్యాను ఇద్దరిని కూడా పట్టుకొని వారిని కాక ఇంకా ఆయుధ స్థలం ముందు అధిపతిని రాజు సమ్ముఖములో ఉన్నటువంటి కనిపెట్టుకొనుచున్నటువంటి ఒక ఐదుగురిని, లేఖకుని, సామాన్య జనము 600 మందిని నెబూజరదాను బందీగా పట్టుకొని రాజు యొద్దకు, బబులోను రాజు యొద్దకు తీసుకువెళ్ళగా రిబ్లా పట్టణంలో ఈ యొక్క బబులోను రాజు వీరిని హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం.
ఆ తర్వాత యూదా వారి మీద గెదల్యాను అధిపతిగా నియమించారు. రాజు యొద్దకు, గెదల్యా వద్దకు ఇష్మాయేలు, నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు, యోహానాను, కారేషు కుమారుడైన యోహానాను, తన్హుమెరు శెరాయు
ఫోన్ చేయాలి.
కుమారుడైన తన్హుమెరు, యజన్యాయు, వీరందరూ కూడా గెదల్యా వద్దకు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత 10 మందితో ఇష్మాయేలు గెదల్యా మీద పడగా గెదల్యా చనిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం.
బాగానే అవుతుంది. కొన్ని వస్తారు అంతవరకు వెళ్ళిందా? వాళ్ళ డ్యూటీ ఉంది.
ఈ గెదల్యా వద్ద ఉన్న యూదులను, కల్దీయులను ఈ యొక్క ఇష్మాయేలు హతము చేసినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం.
బ్యాలెన్స్ వేయించుకోవాలి.
ఆ తర్వాత
తీసినారు
ఇక్కడున్న జనులందరూ కూడా ఐగుప్తుకు పారిపోయినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. యూదా రాజైన యెహోయాకీము బందీ గృహములో ఉండగా ఆ బందీ గృహములో నుంచి బబులోను రాజైన ఎవిల్మెరోదకు విడిపించి మరి అతని సహాయం తీసుకొని ఐగుప్తు రాజుల కంటే కూడా తన పీఠాన్ని ఎక్కువ చేసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ విధముగా రాజు భోజనపు యొద్ద, బల్ల యొద్ద ఈ యొక్క యూదారాజైన యెహోయాకీము తన మరణ పర్యంతరము కూడా అక్కడే ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
తీసుకెళ్ళి.
చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యొక్క కరుణ, దయ మన ఎడల ఉంటే ఎక్కడ ఉన్నప్పటికీ యూదారాజు యెహోయాకీము ఈ విధముగా బందీగృహం నుంచి విడిపించబడి రాజు బల్ల యొద్ద ఉన్నాడో, అదే రీతిగా నీవు నేను ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మనము విడిపింపబడి ఆశీర్వదింపబడతాము. ఆమేన్.